హలో అందరికీ, welcome back to cook with Tahir. ఈరోజైతే మనం మ్యాంగో పన్నీర్ చేస్తున్నాం. ఏంటమ్మా తల్లి మ్యాంగోతో పన్నీరా, చూద్దాం రండి. హాయ్, అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇక్కడ టమాటోస్ 2, మ్యాంగో పచ్చి మామిడికాయ ఉంటుంది కదా అది ఒక హాఫ్, పచ్చిమిర్చీలు, ఆనియన్ అయితే ఒకటి పీసెస్గా కట్ చేసుకోవాలి. సో కట్ చేసిన తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా మిక్సీ ఉంటుంది కదా, అలా జార్లోకి అయితే వేసుకోవాలి. ఎవరైనా లైక్ చేయకుంటే మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మన కొత్త ఛానల్ కదా, ప్లీజ్ మీ వంతు సపోర్ట్ నాకు కావాలి. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మనది కుకింగ్ ఛానలే కదండి, వెరీ డిఫరెంట్ డిఫరెంట్ వంటలన్నీ ఉంటాయి కదా. సో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మనం మిక్సీకి ఆడించేసేయాలి. ఆడించిన తర్వాత పేస్ట్ ఉండండి, సరిగ్గా కనపడట్లేదు కదా, ఇప్పుడు క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. అది పేస్ట్ లాగా అలా అయిపోతుంది, వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికోసం నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ అయితే చాలా మందంగా ఉంటుంది, సో అప్పుడు మాడదు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేయాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆయిల్ అయితే వేసేయాలి దాంట్లోకి. మన మిక్స్చర్ చూడండి, పచ్చి పచ్చి మామిడికాయలు కొద్ది కొద్దిగా ఉన్నాయి కదా, అవి కూరలో మన పంటి కింద నమిలేటప్పుడు ఉంటుంది, పులుపే ఉండదు. సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఆయిల్ అయితే వేసుకున్నాక ఆయిల్ని అయితే హీట్ చేయనివ్వాలి. నేనైతే ఆయిల్ దీంట్లో ఇలా బాటిల్స్లో స్టోర్ చేస్తాను. మీరు ఏ దాంట్లో స్టోర్ చేస్తారో కామెంట్ చేసేయండి. ఇక్కడ ఒకేసారి ఆనియన్స్ టమాటోస్ వేసేయాలండి, రెండు ఒకేసారి వేయాలి. ఒక్క 2 మినిట్స్కి 50% ఇవి ఆయిల్లో ఇలా అయితే కదా వేగుతాయి. ఆ తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నామో మిక్సీలో ఆ మిక్స్చర్ అంతా వేసేయాలి కుక్కర్లోకి. దాంట్లోకి 1 spoon chicken powder, 1 spoon garam masala, 1 spoon ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా చాలా పసుపు, ఎక్కువ అవసరం లేదు. కారం 1 స్పూన్ చెప్పాను కదా మీకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను చెప్పాను కదా. పసుపు అయితే కొద్దిగా జస్ట్ అంతే. అలా దీన్ని మనం ఇలా కలపాలండి. మసాలా పచ్చి మామిడికాయ పచ్చి వాసన పోయేంత వరకు, మసాలా వాసన పోయేంత వరకు మీడియం స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. సో అది మందంగా ఉంటుంది కదా, స్లో ఫ్లేమ్లో ఉడికితే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఎవ్వరు చెప్పలేదు పన్నీర్ మ్యాంగో ఇప్పటి వరకు. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం నేను షేర్ చేస్తున్నాను చూడండి. ఒక 5 మినిట్స్ తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకోండి.
వేసుకున్నాక దాన్ని కూడా కలపండి. ఇప్పుడు చూడండి, మిక్చర్ అనేది కలర్ మారిపోయింది, అది గుజ్జు గుజ్జుగా ఉంది కదా. ఇలా కలర్ మారిన తర్వాత మన పన్నీర్ పీసెస్ ఎప్పుడు కొద్దిగా మీడియంలోనే కట్ చేసుకోండి. చిన్న చిన్న కట్ చేసుకుంటే పన్నీర్ ఏమవుతుందంటే విడిపోతుందండి. సో తినేకి పీసెస్ లాగా రాదు. తినాలంటే లైక్ పిల్లలు కావచ్చు, ఎవరు లైక్ చేయరు పీసెస్ అన్నీ విడిపోతే. సో ఇలా కొద్దిగా లావుగా కట్ చేసుకున్నారనుకోండి, పీస్ అనేది పీస్ లాగే ఉంటుంది, కూరలో కలిసిపోదు. చూడండి, 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేశాక ఇలా అవుతుంది. పన్నీర్ ఇంకా పచ్చిగానే ఉంది చూడండి. పన్నీర్ వేగిందా లేదా ఎలా తెలుసుకోవాలనేది నేను మధ్యలో చెప్తాను, మన వీడియోని అయితే వాచ్ చేయండి. ఇక్కడైతే నేను 1.5 కప్పు, ఒక కప్పు మరి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే పోసాను. ఆఫ్టర్ 15 మినిట్స్ పన్నీర్ వేసిన 15 నిమిషాలకి వేసానండి. సో ప్రతి ఒక్క టైం అయితే గుర్తుపెట్టుకోండి. 1.5 కప్పు వేసుకొని దాన్ని అలా అలా కొద్దిగా తిప్పండి. అడుగు అంటకుండా మందమైన దాంట్లోనే చేయండి. ఏదైనా మనం ఏదైనా డబ్రా కావచ్చు, మందమైన దాంతోనే చేయండి. చూడండి, నేనైతే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టా, ఫస్ట్ మీడియంలో ఉన్నది. సో నేను మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటున్నాను. ఏ వంట అయినా కానీ మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే దాని టేస్టే వేరే లెవెల్. ఒక 5 మినిట్స్కి ఇలా అవుతుంది. అప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, ఎక్కువ కాకుండా. కొత్తిమీర వేసుకున్నాక కొత్తిమీర వాసన పోయేసరికి ఒక 10 మినిట్స్ పడుతుంది. సో అది బాయిల్ అవుతుంది, బాగుంటుంది. మన ఛానల్కి మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఉంది. అంటే ఇంకా నీళ్ళ నీళ్ళగానే ఉంది, ఇంకా కాసేపు ఉడకాలండి. సో చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఇలా మధ్యలో టేస్ట్ చేసే అలవాటు ఉంది? అంటే కారం ఉప్పు అన్నీ సరిపోయా లేదని నాకైతే అలవాటు ఉంది. అలవాటు ఉన్న వాళ్ళైతే కామెంట్ చేసేసేయండి. సో బాగుంది కదా. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. అప్పుడు పన్నీర్ అనేది ఉడికింది. నేను గెరిటతో అలా అంటుంటే స్మూత్గా వెళ్ళిపోతుంది లోపలికి. సో ఇప్పుడు మనకు పన్నీర్ ఉడికింది కాబట్టి ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టండి. గుజ్జు అనేది దగ్గరగా అవుతుంది, నీళ్ళ నీళ్ళగా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకోండి, సో గుజ్జు అనేది దగ్గర దగ్గరగా అయిపోతుంది. చూడండి, దగ్గర దగ్గరగా అవుతుంది, అంత గట్టిగా లేదు. సైడ్లకు ఉన్న అదంతా స్ట్రక్చర్ అంతా అలా గెరిటతో అలా అనేయండి. సో అది కూడా కలిసిపోతుంది. చూడండి, గుజ్జు గుజ్జుగా ఓన్లీ పన్నీరు ప్లస్ తక్కువ గుజ్జు, పతలాగా అలా లేదు. చాలా బాగుంది కదా. సో చూడ్డానికి ఎంత బాగుంటే తినండి, ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. మేమైతే టేస్ట్ చేసాము, రియల్లీ చెప్తున్నా, ఏదో వీడియో కోసం కాదు, చాలా చాలా బాగుంది. చూడండి, నేను మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నా, స్లో ఫ్లేమ్. అలా జస్ట్ ఒక 5 అంటే 5 మినిట్స్ పెట్టేసేయండి. ఇప్పుడు చూద్దాం రండి ఎలా ఉందో. నేనైతే అక్కడ రైస్ పెట్టాను, మేము రైస్తో తింటున్నాం, మీరు కావాలంటే చపాతీతో కూడా తినచ్చు. చూడండి, సర్వ్ చేస్తున్నా, ఎంత బాగుందో, గుజ్జు గుజ్జు పతలాగా కాకుండా చాలా బాగుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అసలు, ఒక డిఫరెంట్ యూనిక్ టేస్ట్ అయితే వచ్చింది పన్నీర్ మ్యాంగోకి. చాలా చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు మీరు కూడా లైక్ చేసేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. బాయ్.